కింద పోగు. కోడిగుడ్డు తీసుకోండి. జీడిపప్పు అయినా తింటావా? అంతేనండి.
ఏం కర్రీ అమ్మా?
అరటికాయ ఫ్రై. Banana fry.
అమ్మా, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను.
అమ్మా. వేయలేదా? ఎప్పుడు వేసాను?
మరి కొంచెం తెలుపు వచ్చింది.
తెలుగా మ్యాజిక్ వచ్చింది కానీ షూ వేసుకోలేదమ్మా. వేసుకుని నుంచో తమ్ముడు రాని. వర్షం తగ్గలేదు అయినా. లేదు నాడు నేను రావాలిగా.
నేను కన్నాలు అయితే చూడడానికి పారాట్టుకుని వెళ్తున్నానండి. ఈ గట్లు మొత్తం శుభ్రం చేసేసారు. ఇంకా ఊడిపోతే ఊడవడమే ఆలస్యం. ఈ మడికి మనకి నీళ్ళు వెళ్తున్నాయి. ఈ మడిలో నుంచి ఎత్తు కన్నం మీద కింద మడిలోకి దిగేలాగా అక్కడ కన్నం అయితే ఇచ్చారు. అసలు ఈ మడి పట్టి కిందకి నీళ్లు ఎలాగెళ్తున్నాయో నేను ఇప్పుడు చూస్తాను. ఇదిగోండి, మనకి ఇక్కడ నీళ్ళు అయితే మనకి కిందకు వస్తున్నాయి, చూసారు కదా. నీళ్లు మనకి కిందకి వెళ్ళేలాగా ఇక్కడ ఎత్తు కన్నం ఇచ్చారు. ఇదిగోండి, ఈ మడి మొత్తం పట్టేసేసి, నీళ్లు ఎత్తు కన్నం మీద కిందకి వెళ్తున్నాయి, చూస్తున్నారు కదా. ఈ మడి పడుద్ది అనమాట. ఇప్పుడు ఈ మడి మొత్తం పట్టాక అప్పుడు మళ్ళీ పైన మళ్ళీ చేసుకోవచ్చు నీళ్ళు మనం. ఈ మడి పట్టాలంటే దాదాపు ఒక గంట సేపు టైం అయితే పడుద్ది. సరే, నేను కన్నాలు అయితే చూశాను, నేను ఇంకా పైకి వెళ్ళిపోతున్నాను. నీళ్ళు మట్టుకి ఎక్కడా పోతలేదు, సగ్గి ఈ మడి బట్టి ఈ కింద మడిలోకి దిగుతున్నాయి.
బట్టలన్నీ పడిపోయి చూడు సత్యవతి, ఈ బట్టలు మొత్తం పడిపోయినాయా? కొత్తలేదా? అయ్యో అయ్యో అమ్మాయి, అయ్యో బట్టలు పడిపోయినాయి చూడు. కాదు ఇదిగో కుదంతా నేను పనిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇటు ఎండ వద్దు కదా, ఈ ఎండ వచ్చినప్పుడు ఈ తోటకూర కుదంతా ఇలా పెట్టే ఈ ఎండలో ఉండాలి. ఇవి ఎండలో ఉంటే కుదంతా బాగా పెరుగుతాయి, అర్థమైందా? నువ్వు కూడా వేసేసుకన్నా
తింటాను.
తినొచ్చు ఇది. మరి తిను. నువ్వు కూడా కంచం తెచ్చుకెళ్ళి. ఈ 5 డబ్బాలు ఇస్తున్నారంట. మా ఆవిడ అంటది మొన్న కూడా తీసుకుందంట.
కాయలు బట్టి ఇస్తారమ్మా. కాయలు బట్టే ఇస్తారు. 5 ఇచ్చే కాయలు ఉండవు, వేరే వస్తాయి.
సత్యవతి ఆయ్ ఇట్రా ఇట్రా, ఈగో ఈగో వేరుశనగలు ఇట్రా. ఏ శుభ్రంగా కడిగి పొయ్యి మీద పెట్టు, పిల్లలు స్కూల్ నుంచి వస్తుంతోటే పిల్లలకి పెడదాం. మొత్తం 4 డబ్బాలు 100 రూపాయలు అంట. కాయలు బాగానే ఉన్నాయిలే. ఏ శుభ్రంగా కడిగి ఇందులో సగం కాయలు పొయ్యి మీద పెట్టావనుకో, ఈ లోపు పిల్లలు వస్తారు. టైం ఇప్పుడు 4 అయింది, ఇంకొక అరగంటలో వచ్చేస్తారు, పిల్లలకి ఇవ్వచ్చు, బాగుంటాయి.
అలాగే.
పర్లే, 4 డబ్బాలు 100 రూపాయలు అంటే పర్లే, బాగానే ఉన్నాయి గింజలు, చక్కగా ఉన్నాయి.
నీళ్ళు ఎత్తున్నాయి.
ఆ? నీళ్ళు అందులో వేసి మొత్తం కడిగేయి.
మొత్తం కడిగితే హారద్దా?
ఆ? ఏహ, మొత్తం కడిగేసుకోవే. మొత్తం ఇందులో వేసే చెప్తా. నేను బారపోతున్నాను నీళ్ళు వేసి.
మట్టి.
నిజమే, ఇదంతా మట్టే. బాగా కడగాల. బాగానే ఉన్నాయి కాయలు, గింజలు బాగానే ఉన్నాయి. అడిగాను 5 డబ్బాలు ఇస్తారా ఏంటండి అని. మొన్న నువ్వు తీసుకుని ఉన్నాను కదా.
ఫస్ట్ అడగాల.
ఆ కాయలు వేరండి, మరి ఈ పెద్ద కాయలు కదా ఇవి. మరి ఈ సైజు మొత్తం మొత్తం పెద్ద కాయల సైజు ఇవి.
పెద్ద కాయలైనా అంతే.
బాగా నచ్చినట్టే. మట్టి గిట్టి మొత్తం వచ్చేద్దా తీసేత్తి.
చేతులే. ఇది ఎంతలా ఉందా?
వేసి రెండు చేతులు తెయ్యి.
ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి, ఇవి చూసేయి.
కడిగేది అప్పుడు మొత్తం పోతాయి. పోయి. చాలు. అవి ఎండిపోతే అవి ఒక రోజు నేర్పుకోవచ్చు. కడిగాను. సపోటాకాయలు మళ్ళీ ఏమైనా పండినాయా?
అంటే లేదు.
పండిపోతే ఇత్తనే పండిపోతాయి, చూసుకుంటూ ఉండాలి.
లైట్
ఉప్పు అయిపోయిందా? ఎంతో లేదు.
గట్టితో వేయచ్చు కదా.
చల్లారిపోయినగా చల్లీలో వచ్చాను ఆయన.
చల్లారిపోయింది.
చల్లారిపోయిందా?
అయితే నాకు మళ్ళీ పెడతా, ఒకేసారి ఎక్కువ పెట్టినా
సరే సరే.
ఎవరి ఇట్టే.
ఇంక తల్లి.
వెరైటీగా వచ్చినాయా?
అవి పిల్ల అవి అయ్యరా
ఇక తల్లి, ఇక తల్లి, నీ అయ్యి.
అవే రెడీగా వచ్చినాయా?
తిను. ఇటు చూడు, ఎర్ర అయ్యి అంతే, ఏం కాదు గింజలు. పొద్దున్న మీరు బాదం పప్పు ఏడకి తింటలేదు మీరు?
ఏమే తింటలే, రెండు వదిలేసింది తొక్కలే.
తినాలరా తినాలరా. ఎలాగున్నారా తల్లి గింజలు? బాగుంటాయి. ఉప్పు వేసుకుని చక్కగా ఉడకబెట్టుకుంటే సూపర్గా ఉంటాయి.
Super two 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 super. తీసుకో.
ఆడికి అయ్యరా ఎలాగున్నాయి?
బాగున్నా.
అంతేనండి.
నీళ్ళు కారుతుంది.